జై శ్రీకృష్ణ. నేను మీ లలిత. ముందుగా నేను ఇప్పుడు ఎక్కడున్నాను అంటే మా మృదుల వాళ్ళ మావయ్య గారు వాళ్ళ ఇంట్లో ఉన్నానండి. అంటే మృదుల వాళ్ళ ఇంట్లో ఉన్నాను అనమాట. ఎందుకున్నాను అన్నది నేను ముందు చెప్తాను. ఇప్పుడైతే నేను చేస్తున్నది ఏంటంటే దేవుడి ఫోటోలన్నీ నీట్గా తుడిచేసి దానికి గంధం పెట్టి కుంకుమ బొట్లు పెడుతున్నానండి. ఈ కార్యక్రమాలన్నీ ఎందుకు చేస్తున్నాను అన్నది కొంచెం గెస్ చేయండి లోపల. అలాగే వెండి సామాన్ అంతా నీట్గా క్లీన్ చేసేసి వాటికి కూడా బొట్లు అవి పెట్టానండి. ఈ వెండి సామాన్లు ఇంత తెల్లగా ఎలా వచ్చాయి అన్నది కూడా నేను వీడియో రూపంలో పెడతాను, నెక్స్ట్ పెడతానన్నమాట. ముందుగా అయితే ఇలా చూడండి అసలు ఎంత బాగా వచ్చాయనండి. ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది ఇటుకలకి బొట్లు పెడుతున్నామంటే. అదేనండి గృహప్రవేశం అనమాట. గృహప్రవేశానికి ఇలా రెడీ చేస్తున్నామండి అన్నీని. ఇటుకలు నీళ్ళల్లో కడిగి దానికి పసుపు రాసి బొట్లు పెడుతున్నాం అనమాట. పొయ్యిలు పెట్టడానికి ఇటుకలు కావాలి కదండి, అందుకనమాట అండి. అలాగే గుమ్మాలకి బొట్లు పెట్టడం అవన్నీ కూడా అయిపోయింది. కొంచెం కొంచెం వీడియోలో తీసాము, ఎక్కువ తీయడం అయితే కుదరలేదు. ఇలా అన్నిటికి 2 పొయ్యిలు అనమాట. 9 9 18 ఇటుకలండి. 18 ఇటుకలు కూడా ఇలాగే రాసి పసుపు రాసి బొట్లు అయితే పెట్టాము. చాలా బిజీ బిజీగా హడావిడి హడావిడిగా జరిగిందనమాట. ఇంకా అన్ని పనులు అన్నీ చేసుకుంటూ హడావిడిగా అయిపోయింది. అందుకే ఎక్కువ వీడియోలు కూడా తీయలేకపోయాము. నా వీడియోస్ పెట్టడానికి కూడా కొంచెం లేట్ అయిందండి, ఎందుకంటే నేను కూడా ఇల్లు మారాను. అది ఏంటన్నది తర్వాత చెప్తాను. ఇలాగా ఇంటికి కావాల్సిన పూలదండలు అవి డెకరేషన్ చేయడానికి ఇంట్లోనే పువ్వులు తీసుకొచ్చి ఇంట్లోనే గుచ్చుతున్నాం అనమాట దండల కింద. ఇంకా తన్విత చూడండి వెనకాతలు ఎట్లా ఆడుకుంటుందో. ఆ పువ్వులన్నీ తీసుకెళ్ళి చింపి చింపి అన్ని రేకులన్నీ వేస్తుందండి. కానీ ఆడుకుంది ఆడవకుండా అని. ఈ లోపల మా పనులన్నీ మేము ఇలా చక్కబెట్టుకుంటున్నాం అనమాట. ఇదంతా గృహప్రవేశానికి ముందు మేము చేసుకున్న డెకరేషన్ అండి. ఇంకా సత్యనారాయణమూర్తి వ్రతానికి ఇలా మందిరానికి పూల డెకరేషన్ అయితే చేస్తున్నాము. వెనకాల బ్యాక్గ్రౌండ్ ఏమో ఇలా వినాయకుడిది పెట్టామన్నమాట. క్లాత్ అండి డెకరేషన్ది. ఫ్లవర్స్ అన్నీ వేలాడదీసాము కిటికీకి క్లాత్ పెట్టి. మందిరానికంతా పూల డెకరేషన్ అయితే చేస్తున్నానండి. అందరం కలిపి చేసుకున్నాం అనమాట. నెక్స్ట్ ఇంకా వీడియోలన్నీ చాలా బాగుంటాయి చూడండి మరి.